Good morning and welcome to Biz Buzz. ఇవాల్టి బిజ్ బజ్లో స్టాక్ మార్కెట్లపై సందేహాలకు సమాధానాలు ఇవ్వడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి జి శ్రీరామచంద్రమూర్తి గారు. మీకు స్టాక్ మార్కెట్లపై సందేహాలు, అలాగే ఏ ఏ స్టాక్స్లో ఎంత పెట్టుబడి పెట్టాలి, ఏమిటి అనేటువంటివన్నింటికి సమాధానాలు ఇవ్వడానికి సార్ సిద్ధంగా ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Sir, good morning.
నమస్తే అండి, good morning sir.
Welcome to our program sir.
Thank you sir.
Sir, ముందుగా ఇవాల్టి కండిషన్స్ ఏమిటి, ఎలా ఉండబోతున్నాయి మార్కెట్స్?
ఇవాళ కండిషన్ సార్, యూఎస్ మార్కెట్స్ నెగిటివ్లో ఉన్నాయి. అలాగే ఏషియన్ మార్కెట్స్ కూడా మిక్స్డ్ నెగిటివ్లో ఉన్నాయి. కాబట్టి గిఫ్ట్ నిఫ్టీ కూడా 40 పాయింట్స్ నెగిటివ్లో ఉంది. సో ఫ్రైడే జనరల్గా కొంచెం ప్రాఫిట్ బుకింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొంచెం డౌన్ ట్రెండ్లో స్టార్ట్ అవుతుంది. కాబట్టి నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ లెవెల్స్, నెక్స్ట్ క్వశ్చన్ అదే కదా అడగండి.
అవునండి, అంతే కదా sir. Nifty and bank Nifty positions కూడా.
పొజిషన్స్ ఎలా ఉన్నాయంటే నిఫ్టీ వచ్చి ఇది ప్రజెంట్ నిన్న క్లోజింగ్ 25,235 అలా క్లోజ్ అయింది.
Yes sir.
ఇది ఓపెనింగ్ గ్యాప్ డౌన్ అవుతుంది కాబట్టి మళ్ళీ 25,200 ఆ రేంజ్లో వస్తే సెల్లింగ్ చేయండి. సో అంటే సెల్లింగ్లో మనకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే 25,100 కానించి 2550 దాకా టార్గెట్స్ ఉన్నాయి. అలాగే బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే 51,720 ఆ రేంజ్లో నిన్న క్లోజింగ్ ఉంది. సో ఇది గ్యాప్ డౌన్ నుంచి కొంచెం పుల్ బ్యాక్ పైకి వచ్చినప్పుడు సెల్లింగ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అలాగే Put options తీసుకోవటం, కొంచెం పుల్ బ్యాక్ అయ్యాక తీసుకోవటం.
Okay sir.
ఇప్పుడు 51,500 అలా ఓపెన్ అయితే మీరు 51,600 నుంచి 650 మధ్యలో సెల్లింగ్ చేయండి. టార్గెట్ వచ్చి 51,500, 51,400.
Yes sir.
అదే
And sir, sectors wise చూస్తే కనుక స్టాక్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతున్నాయి ఇవాళ?
ఇవాళ సెక్టర్ వైజ్ ఏంటంటే ఇప్పుడు బాగా హైలో పెరిగిన స్టాక్స్ అన్నీ కూడా కొంచెం బీటింగ్ అవుతాయి సార్. ఇప్పుడు ఫార్మా ఒకటి బాగా పెరిగింది, అలాగే ఫార్మా తర్వాత IT బాగా పెరిగింది. అవి రెండు కొంచెం డౌన్ అవుతుంటాయి. సో పెరిగే స్టాక్స్ లిస్ట్ ఏంటంటే అడ్వైజెస్ తీసుకుంటే ఇప్పుడు టైటాన్ ఉంది. టైటాన్ ఒకటి బాగా పెరిగే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు Present 3,700 ఆ రేంజ్లో బై చేయండి.
Yes sir.
ఏదైనా ఇవాళ డిప్ వస్తే 3,700 నుంచి 3650 ఆ మధ్యలో బై చేయండి. టార్గెట్ వచ్చి 3,850, అలాగే స్టాప్ లాస్ 3590 టైటాన్.
Okay
రెండోది ఏంటంటే పిడిలైట్. పిడిలైట్ కూడా ఇది హయ్యర్ హైస్ బ్రేక్ అయింది, కొంచెం ట్రెండ్ పాజిటివ్లోకి వస్తుంది కాబట్టి ఇది ప్రజెంట్ 3,200 నుంచి 3150 మధ్యలో బయింగ్ చేసుకోండి. టార్గెట్ వచ్చి 3,300, స్టాప్ లాస్ 3098. ఆ తర్వాత ఏంటంటే ఇది ఓబరాయ్ రియాలిటీ అని రియాలిటీ కంపెనీస్ కొంచెం అవుట్ పర్ఫార్మ్ ఇస్తున్నాయి. సో ఇది కూడా 1,790 నుంచి 1,750 మధ్యలో ఇన్వెస్ట్ చేసుకోండి. టార్గెట్స్ వచ్చి 1,850, అలాగే స్టాప్ లాస్ వచ్చి 1,698.
yes sir.
ఇవన్నీ కూడా షార్ట్ టర్మ్ ట్రేడ్స్. సో ఇవి రేట్లు ఎక్కువ ఉన్నా కానీ మీకు ఏంటంటే ఇమీడియట్గా ఒక 1 వీక్ 10 డేస్లో అవుట్పుట్ వచ్చేస్తుంది కాబట్టి మీకు ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు.
Sure.
సార్. అండ్
రెండో పాయింట్, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, మీరు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని డెసిషన్
అవును, అంతే కదా సార్, ఆలోచించి ఖచ్చితంగా నిపుణుల సలహా మేరకు వెళ్ళాలి అదరికి.
తీసుకోండి.
And sir, seasonal stocks position ఏంటి, ఎలా ఉండబోతున్నాయి అంటారు? అంటే పర్టికులర్ సీజన్లో రైజ్ అయ్యే స్టాక్స్ ఉంటూ ఉంటాయి, ఇవి ఎలా గమనించాలి?
స్టాక్స్ అవునండి. సీజనల్ స్టాక్స్ ఏంటంటే సార్, ఇవి ఇప్పుడు సపోజ్ సమ్మర్ సీజన్ ఉందనుకోండి, హౌస్ కన్స్ట్రక్షన్ కానీ ఎలక్ట్రికల్ ఐటమ్స్, ఏసీలు ఇవన్నీ ఎక్కువ డిమాండ్లో ఉంటాయి,
ఓకే, ఎందుకంటే కన్స్ట్రక్షన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి.
అవుతుంటాయి. సో అలాగే ఏసీస్ ఇవన్నీ కూడా ఎక్కువ వాడతాం కాబట్టి అవి సీజనల్.
ఎస్ సార్.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ఎక్కువగా ఈ టెక్స్టైల్ బాగా బట్టలు ఎక్కువగా ఉంటాం, టెక్స్టైల్ కానీ అందుకే ట్రెండ్ ఇవన్నీ వెళ్తాయి, గార్మెంట్ సెక్షన్ బాగా పెరుగుతాయి.
అవును అవునండి,
తర్వాత ఏంటంటే ఎక్కువ వ్యాధులు వస్తాయి కాబట్టి మీకు ఫార్మా సెక్టరు కొంచెం బాగుంటుంది.
ముందుకు ఉంటుంది.
అలాగే ఫార్మా సెక్టర్తో పాటు ఫైనాన్స్ సెక్టర్, తర్వాత ఆటోమొబైల్, ఇది ఎక్కువ ఈ సీజన్లో. ఇప్పుడు ఆటోమొబైల్కి బ్యాకప్ ఈ ఫార్మా సెక్టర్, అదే ఫైనాన్స్ సెక్టర్ కాబట్టి ఫైనాన్స్ ఫీల్డ్ కూడా బాగా పెరుగుతుంది <laughs> అంటారు.
అదే పరస్పర ఆధారిత పరిశ్రమలు అంటారే అచ్చ తెలుగులో. Yes sir, yes sir, dependable.
అవునండి, అవునండి,
And sir, ముఖ్యంగా అంటే నేను ఒక మాట వింటూ ఉంటాను, జనరల్గా ఎమోషనల్ ట్రేడింగ్ అంటూ ఉంటారు అండ్ ఎమోషనల్ అంటే ఇన్వెస్ట్మెంట్ ఆల్సో అంటూ ఉంటారు.
అవునండి, అవును, ఇన్వెస్ట్మెంట్, అవునండి,
ఏమిటి సార్ ఇది? అంటే ఇలా ఎమోషనల్ ట్రేడింగ్ are investment చేయడం వల్ల లాభ నష్టాలు ఏంటి? నష్టాలు ఎక్కువ వస్తాయని ఎక్కువగా విన్నాను నేను, బట్ నా నాలెడ్జ్ దాని గురించి ప్రేక్షకులకు చాలా క్లియర్గా అర్థం కావాలి.
అలా విన్నాను. అవునండి, అవునండి. ఇవాళ టాపిక్ అది ఎక్కువ మాట్లాడుకుందాం. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఏంటంటే మనకి తెలియకుండానే చిన్నప్పటి నుంచి ఏమవుతుందంటే ఇప్పుడు పక్క వాళ్ళు చేశారని చెప్పి మనం కూడా చేస్తూ ఉంటాం, అలా ఇంపాక్ట్ అవుతుంటాం.
అవును, చాలా విషయాలు అలా ప్రభావితం చెందుతాం.
దాన్ని ఇంపల్సివ్ టెండెన్సీ అంటాం. సేమ్ టెండెన్సీ ఇక్కడ స్టాక్ మార్కెట్లో కూడా అప్లై చేయడం ద్వారా ఏమవుతామంటే హెవీ లాసెస్ అవుతున్నాం. ఇప్పుడు ఏంటంటే ఇంపల్సివ్ ట్రేడింగ్, ఎమోషనల్ ట్రేడింగ్ అంటే మనం లాజిక్ వాడకుండా మనకి మనీ ఎంత ఉంది ఇల్లాజికల్గా ఇప్పుడు
ఇల్లాజికల్గా వెళ్ళిపోవడం అంటే సార్, అంటే మీ మాట కట్టుస్తున్నాను, బట్ అంటే కొంత డబ్బు పెట్టుబడి పెట్టి డబ్బుతో వ్యవహారం, డబ్బు గురించి డబ్బు కోసం చేసే స్టాక్ మార్కెట్స్లో కూడా ఈ ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుందా?
ఉంటుందండి. ఎక్కువగా ఉండేది ఈ స్టాక్ మార్కెట్లోనే.
ఓకే,
ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్ తీసుకుంటే మిగతా ఫీల్డ్కి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెట్టాం మనం, లేదా ఒక జాబ్ చేస్తున్నాం, నాకు ఎంత శాలరీ అనేది ఒక ఫిక్స్డ్గా ముందే క్లియర్గా ఉంటుంది.
అవును, బట్ ఇందులో అలా ఉండదు.
ఇందులో అలా ఉండదు.
అవును,
ఇప్పుడు ఒక గంటలో మనకి డబ్బులు ₹1,00,000 రావచ్చు, అలాగే అదే ఒక గంటలో మైనస్ అవ్వచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఎంత వస్తుంది లేకపోతే ఎంత మూమెంట్ అవుతుంది అనేది ఒక లాజిక్గా మనిషికి క్యాల్కులేట్ చేయలేకపోవటం వల్ల మనం ఎమోషన్ అయిపోతుంటాం. ఇప్పుడు బిజినెస్ ఉంది, మనకు ఒక ఐడియా ఉంటుంది ఎంత రావచ్చు ఒక యావరేజ్గా, అలాగే ఇంకా దాని గురించి మనం వర్రీ అవ్వం.
అంతే కదా సార్. అవును,
అదే ఒక జాబ్ ఉంది, ఇప్పుడు నాకు ఎంత శాలరీ అని తెలిసినప్పుడు ఇంకా దానిలో ఎమోషన్ అయ్యేది ఏమి ఉండదు.
దాని ప్రకారం వెళ్ళిపోతూ ఉంటాం.
వెళ్ళిపోతుంది.
అవును.
ఇక్కడ ఎందుకంటే హైలీ ఎమోషనల్ ఏంటంటే ఇందులో ఆపర్చునిటీ ఉంది. అంటే 1,00,000 రూపాయలు మనం ఇన్వెస్ట్ చేస్తే సంవత్సరానికి అది 5 lakhs అవ్వచ్చు, లేదా 2 lakhs అవ్వచ్చు, లేదా 50,000 మైనస్ కూడా అవ్వచ్చు. కాబట్టి ఏంటంటే ఎక్కువ ఎమోషన్స్ ఇక్కడ ప్లే చేస్తాయి. అయితే ఎమోషన్స్ని సైకలాజికల్గా ఇప్పుడు మార్కెట్ని, స్టాక్ మార్కెట్ని దాదాపు 200 years నుంచి ఈ మార్కెట్ 300 years నుంచి ఉంది. 200 years నుంచి టెక్నికల్ అనాలిసిస్ ఉంది, అలాగే ఫండమెంటల్ అనాలిసిస్ ఉంది. అది చదివి అబ్జర్వ్ చేసిన పెద్దవాళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఇది ఒక చూడటానికి ఎమోషనల్గా ఉన్నా కానీ ఇది దీనికి కూడా ఒక లాజిక్ ఉంది. ఆ లాజిక్ తెలుసుకుంటేనే మనం దానిలో మనం దీనికి కూడా ఒక లాజిక్ ఉంది.
ఓకే, బట్ ఆ లాజికల్ థింకింగ్ ఎలా రావాలి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి?
బుక్స్ చదవాలి సార్, నేర్చుకోవాలి.
బుక్స్ చదవాలి, నేర్చుకోవాలి.
ఇప్పుడు మనం ఎమోషన్స్గా పక్క వాళ్ళు చేశారు. ఇప్పుడు చూడండి, మనం డిఫెన్స్ స్టాక్స్ విపరీతమైన కరెక్షన్ అయింది.
అవును.
ఎక్కువ రీటైల్ క్లయింట్స్ అందరూ కూడా దానిలో ఇన్వెస్ట్మెంట్ అయ్యారు తెలియకుండా. అంటే హైలో కొంటాం అనమాట. ఈ లాజికల్ మైండ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఫార్మా నేను చెప్తాను, అది వచ్చింది.
అంటే మొన్న వచ్చింది కదా ఎందుకు రాదు అనేటువంటి ఒక కాన్సెప్ట్ అంతే.
ఇప్పుడు ఫార్మా కానీ IT ఎప్పుడైనా సరే బాగా పెరిగాక రీటైల్ ఇన్వెస్టర్స్ దాకా వెళ్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఏంటంటే ఆ టెండెన్సీ మార్చుకోవాలి. లాజికల్ ఎమోషన్ కాకుండా, అంటే ఎవరేం చెప్పినా మనం వినటం అనేది అలవాటు అయిపోయి మన యొక్క ఇన్వెస్ట్మెంట్ని మనం వితౌట్ థింకింగ్ సరే వాళ్ళు చెప్తున్నారు కదా మనం చేసేద్దాం అనే పాయింట్లో చేయటం వల్ల ఎక్కువ ఎఫెక్ట్ అయిపోతున్నాం.
ఓకే.
ఆ రిస్క్ మేనేజ్మెంట్ని మనం తీసుకోకుండా ఇందులో ఈ రెండు చేయకపోవటం వల్ల చాలా ఎమోషనల్ ఎఫెక్ట్ అయిపోతున్నాం. అంటే ఇదే ఇప్పుడు నేను చెప్పాను, మీరు చేసేసారు. ఇప్పుడు నేను టార్గెట్ చెప్పాను, టార్గెట్ అందరం బుక్ చేస్తాం, లాస్ట్ ప్రాఫిట్ స్టాప్ లాస్ book చేయం.
అవును. ఓ,
ఆ లాస్ని ఇప్పుడు నేను స్టాప్ లాస్ చెప్పాను, స్టాప్ లాస్ బుక్ చేయకుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఎమోషనల్ కనెక్ట్ అయినట్టే.
అంతే కదండి.
సో వాళ్ళందరూ లాసెస్ అయిపోతారు, అంటే మార్కెట్ ఫాల్ అయిపోతూ ఉంటుంది.
సరే, అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు అంటే ఎమోషనల్ ట్రేడింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఎలా అయితే ఉందో, అండ్ అంటే సెంటిమెంట్స్ కూడా ఏమైనా వర్కౌట్ అవుతుంటాయా స్టాక్ మార్కెట్స్ మీద?
సెంటిమెంట్స్ అవ్వవు కానీ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు.
<laughs> ఎట్లా అండి?
ఇదే ఇప్పుడు ఎమోషన్. ఇప్పుడు రిలయన్స్ సపోజ్ ఇది 1:1 బోనస్ ఇస్తుంది అనుకోండి,
ఓకే,
అది ఎవరికి సెట్ అవుద్ది అంటే ఓన్లీ ఇన్వెస్టర్ who can, నేను ఒక 2-3 ఏళ్ళు హోల్డ్ చేస్తాను అన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి.
అంటే ఎక్కువ మొత్తంలో.
అదే ఆల్రెడీ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి అది ఇప్పుడు ఇది నాకు మామూలుగా ఒక ఇంట్రాడే ట్రేడర్ కానీ ఒక షార్ట్ టర్మ్ ట్రేడర్ కానీ అది పెద్ద ఉపయోగం ఉండదు. అది తెలుసుకోకుండా అందరూ ఏం చేస్తున్నాం, అదేదో స్ప్లిట్ అయిపోతుంది, దానివల్ల మనకి బెనిఫిట్ వచ్చేస్తుందని చెప్పేసి దానిలో ఇన్వాల్వ్ అయిపోతాం.
ఓకే,
అంటే మనం దేనికి ఫిట్ అవుతాం, ఏది నేను చేయాలి, ఏది నేను చేయకూడదు,
నాకు కరెక్ట్ అనేది తనకి.
ఏది నాకు కరెక్ట్, నా టెండెన్సీ ఏంటి, ఇప్పుడు నేను ఎవరిని, నేను షార్ట్ టర్మ్ ట్రేడరా లేకపోతే ఆప్షన్ ట్రేడరా లేకపోతే ఇంట్రాడేనా ఏంటి నేను, అలాగే పొజిషనల్ ట్రేడరా లేకపోతే ఇన్వెస్టరా, అది క్లారిటీ లేకుండా గజిబిజిగా మనం అన్నీ చేసేస్తుంటే దాన్ని కంప్లీట్గా ఎమోషనల్ ట్రేడర్ are investor అంటాం.
ఓకే అండి,
ఎమోషనల్ ఈవెన్ ఈ ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఎమోషనల్గా చేసే వాళ్ళందరూ కూడా డబ్బున్నంత మాత్రాన ఇందులో డబ్బులు రావు.
అంతే కదా సార్, ఖచ్చితంగా
ఓన్లీ మనం లాజికల్గా మన స్టాక్ని కరెక్ట్గా డౌన్లో ఉన్నప్పుడు ఎంటర్ అయిన వాళ్ళకే పెంచుకుంటూ చేయాలి.
అన్నీ పరిశీలిస్తూ అవగాహన పెంచుకుంటూ.
చేస్తేనే మనం కరెక్ట్ ఎమోషనల్గా కాకుండా లాజికల్గా రావాలి.
ఎస్ సార్. అండ్ సార్, మన ఈ బిజ్ కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి మనం రెగ్యులర్గా చూస్తున్నాం. ఈవెన్ if నేను చేసినప్పుడు కాకపోయినా నేను బయట ఉన్నప్పుడు కూడా ఒక ప్రేక్షకుడిగా చూస్తూ ఉంటాను నేను ఇంట్లో ఉన్నప్పుడు.
అవును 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 అవును
అండ్ సార్, చాలా చాలా సజెషన్స్ ఇస్తూ ఉంటారు, చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు, మీరు ఆన్సర్లు ఇస్తూ ఉంటారు.
అవునండి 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 అవునండి.
సో ఈ సజెషన్స్ కానీ ఈ స్టాక్స్ పర్ఫార్మెన్స్ కానీ వాటి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, ఎలా ఉన్నాయి అంటే, ఎందుకంటే సార్ ఇక్కడ విషయం ఏంటంటే ఇది పూర్తిగా ఎవరికి వారి వ్యక్తిగత అభిప్రాయాలు.
అదే ఒకసారి అదే అవునండి.
ఖచ్చితంగా మీరు ఒక సజెషన్ ఇచ్చినా మేము చెప్పినా కూడా వాళ్ళు వాళ్ళ విచక్షణతో వాళ్ళకి సంబంధించి ఎవరైనా సీనియర్స్ ఉంటే వాళ్ళ అభిప్రాయాలతో వాళ్ళు ముందుకు వెళ్లాల్సి ఉంటుంది.
అవునండి. అవును అవునండి.
ఇది పూర్తిగా మాకు సంబంధం లేని అంశం.
అవును
కానీ మనం చెప్తున్నటువంటి స్టాక్స్ అంటే మీరు సజెస్ట్ చేస్తున్న పర్ఫార్మెన్స్ ఎలా ఉంది సార్?
అవును అవునండి. పర్ఫార్మెన్స్ ఉండాలి కదా సార్. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఏంటంటే రివ్యూ చేసుకోవాలి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ఎలా ఉంది నా పర్ఫార్మెన్స్, ఇప్పుడు నేనే ఇన్వెస్ట్ చేశాను, మీరు ఏం చేయాలంటే ఎవ్రీ ఫ్రైడే మనం రివ్యూ ఇస్తాను.
అవును, that's what నేను అందుకే అడుగుతున్నా, ఎలా ఉన్నాయి సార్?
నేను చేసిన ట్రేడ్స్ ఏంటి, నేను చెప్పిన రికమెండేషన్స్ ఏంటి, వాటి యొక్క రివ్యూ. ఫస్ట్ నేను అపోలో హాస్పిటల్ ఇచ్చాను 26వ తారీఖు, 7000 టార్గెట్ అన్న అది వచ్చేసింది.
వావ్.
తర్వాత హెచ్డిఎఫ్సి లైఫ్ ఇచ్చాను 730, అది ఇప్పుడు 750 ఆ రేంజ్లో ఉంది. హీరో మోటార్ 5400 దగ్గర బై చేయమన్నా ఇప్పుడు 5600 దాకా వచ్చేసింది. ఆ తర్వాత జిందాల్ స్టీల్ కంపెనీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 30-40% టార్గెట్స్ వచ్చాయి. ఏసీసీ ఇచ్చే 2340 టార్గెట్ వచ్చి 2450, అది టార్గెట్ నిన్న వచ్చేసింది ఏసీసీ.
Sir super.
తర్వాత బాలకృష్ణ ఇచ్చాను 2850, ఇప్పుడు 2950, 100 పాయింట్స్ పెరిగింది. అలాగే తర్వాత నేను ఇచ్చిన కాల్స్ ఏయూ బ్యాంక్ 680 ఆ రేంజ్లో ఇచ్చాను, ఇప్పుడు 730 రన్నింగ్లో ఉంది.
Very good.
BSc ఇచ్చాను 2800 దగ్గర, ఇప్పుడు 2900 వచ్చేసింది.
అంటే ప్రతిదీ కూడా అప్ వైపు వెళ్తున్నాయి.
వెళ్తాను సార్.
Very nice,
Deepak nitrite ఇచ్చాను ఇప్పుడు 2వ తారీఖు మండే దీపక్ నైట్రేట్ ఇచ్చాను 2900, నిన్న 3000 వచ్చేసింది అది.
వెరీ నైస్ అండి. Yes sir,
so ఇప్పుడు ఎస్ఆర్ఎఫ్ ఇచ్చా 2560 ఆ రేంజ్లో, ఇప్పుడు 2650 అది ఇప్పుడు టార్గెట్ వచ్చింది.
sir, yes sir,
So Bajaj Finserv present ఉంది. హాల్ ఇచ్చాను 4680లో, 48 దాకా టార్గెట్ అది వచ్చింది.
very nice.
దాదాపు 80% మనమే సక్సెస్ రేట్ అవచ్చు.
సక్సెస్ రేట్ ఉంది, బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. అండ్ సార్ నాకు ఒక డౌట్ అంటే, ఎస్ సార్, yes sir.
యాక్సిస్ బ్యాంక్ ఇచ్చాను 1175, ఇప్పుడు ప్రజెంట్ అది నడుస్తుంది. నిన్న బీడీఎల్ ఇచ్చాను 1320లో, అది ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. సో అలా మనకి ఇండస్ఇండ్ బ్యాంక్ ఇచ్చాను, అది 1350 దాకా వచ్చింది.
So ఇలా ఓకే సార్, ఇప్పుడు అంటే జనరల్గా stock market విషయం మాట్లాడుకుంటున్నప్పుడు మీలాంటి స్పెషలిస్టులు వచ్చి కూర్చున్నప్పుడు వచ్చే సందేహాల్లో భాగంగా జనరల్గా సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్, సెక్యూర్డ్ ట్రేడింగ్ అని ఏమైనా ఉంటుందంటారా? అంటే ఖచ్చితంగా మనం ఇందులో ఇంత పెడితే ఇంత రిటర్న్స్ రావచ్చు అనేటువంటిది ఏమైనా మనం స్టాక్ మార్కెట్స్కి సంబంధించి చెప్పచ్చా? అంటే జస్ట్ లైక్ అంటే మనం బ్యాంక్ స్టాక్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
ఎక్సలెంట్ క్వశ్చన్ అడిగారు సార్.
అంటే పర్టికులర్ సంస్థ, అదొక అథారిటేటివ్ సంస్థ, అథెంటిక్ సంస్థ, ఇలాంటివి ఏమైనా అంటే ఒక సెక్యూర్డ్గా ఏమైనా చెప్పగలమా మనం?
అవునండి. చెప్పలేను సార్.
అలా చెప్పలేం.
ఇప్పుడు ఈ మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇప్పుడు మీ ఎవరైతే నాకు ఈ తలకనే పొద్దు, ఈ అప్ అండ్ డౌన్స్ నేను పడలేను అన్న వాళ్ళకి, ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఇది ఫిట్ కాదు.
ఎస్ సార్, అవును, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా.
మీరు ఏం చేయాలంటే బాండ్స్లో పెట్టుకోండి, ఎఫ్డీలో పెట్టుకోండి, లేదా మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నాయి.
ఓకే.
సో డెబిట్ మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, వాటిని ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు సెక్యూరిటీ ఉంటుంది.
సార్.
అంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఒక 70 years 75 years ఉన్న మనిషికి ఇది ఇంత హెడేక్ తీసుకునేంత ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇప్పుడు సజెస్టబుల్ కాదు.
Yeah, that's what అడిగాను సార్ నేను అందుకే.
ఒక 75 years ఉన్న ఆల్రెడీ ఉన్న మనిషి ఈ మార్కెట్లోకి వచ్చి ఈ టెన్షన్ పడలేరు ఆయన. కాబట్టి ఆ సజెషన్ మేము ఏం చెప్తామంటే మీరు డెబిట్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, బాండ్స్ ఉంటాయి, అంటే వెల్త్ని ప్రిజర్వ్ చేయాలి.
ఉంటాయి, అందులో పెట్టేస్తే ఓకే.
ఇప్పుడు మీరు అడిగిన పాయింట్లో ఏంటంటే ఇప్పుడు ఆ stock market ఎవరికి సెట్ అవుద్ది, అసలు ఎవరికి సెట్ కాదు ఏంటి అంటే ఇప్పుడు
ఎస్ సార్. అది కూడా $1000 ప్రశ్న, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోలేరు కదా, అమౌంట్ ఉందని.
అసలు ఎవరికి సెట్ అవుద్ది అంటే అసలు ఫస్ట్ ఏంటంటే మనం ఒక లైఫ్ స్టైల్ మన యొక్క చూసుకుంటే 25 years నుంచి మనం ఎర్నింగ్ స్టార్ట్ చేస్తాం. సో 75 years మనం అనుకుంటే ఫస్ట్ ఏంటంటే వెల్త్ని అక్యుములేట్ చేయాలి. అంటే మనం చేసే జాబ్కి మనం చేసే దానికి మనం హై వెల్త్ సంపాదించలేం కాబట్టి వెల్త్ని సెక్యూర్ ఎర్న్ చేయాలి. కాబట్టి ఫస్ట్ అందరికీ 25 నుంచి 50 years వరకు వెల్త్ని మనం సంపాదించాలి.
ఎస్ సార్, అవును.
వాళ్ళందరూ స్టాక్ మార్కెట్కి రావాల్సిందే. మీరు రాకపోయినా మీరు దేనిలో ఇన్వెస్ట్ చేసినా వాళ్ళెటు ఆల్టర్నేటివ్ దీనిలోనే వస్తారు. ఇప్పుడు మీరు ఎఫ్డి పెట్టుకోండి, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్ వేయండి, లేకపోతే బాండ్స్ పెట్టుకోండి, ఎటువంటి ఎట్లా వెళ్ళినా ఈ స్టాక్ మార్కెట్కి వస్తుంది ఫండ్ అంతా.
అంతే కదా.
సో త్రూ ఆల్టర్నేట్ రూట్స్లో వచ్చేస్తుంది. అదే మీరు కూడా ఏంటంటే ఇప్పుడు బిలో ఇప్పుడు 55 60 కూడా ఓకే, అంటే 25 నుంచి 60 years వాళ్ళందరికీ కూడా stock market సజెస్టబుల్.
ఓకే, they can.
అంటే మనం they can over a period మనం దీనిలో గెలవచ్చు. అంటే ఫండమెంటల్ వాళ్ళకి ఫండమెంటల్గా కంపెనీస్ మంచి టాప్ 100 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే ఓవర్ ఏ పీరియడ్ మీకు సక్సెస్ అవుతారు.
Yes, అంటే ఖచ్చితంగా లాంగ్ టర్మ్ అయితే ఉంచుకోవాలి ప్రతివి.
maybe up and downs అవుతుంటాయి. ఇప్పుడు ఇనిషియల్గా ఉంచుకోవచ్చు అండి, చాలా వెల్త్ క్రియేట్ అవుతుంది. ఆ తర్వాత ఏంటంటే 65 years దాటాక వెల్త్ని ప్రిజర్వ్ చేసుకోవాలి.
మీరు చెప్పినట్టు.
ఇక వెల్త్ని రిస్క్ చేసుకోకూడదు. అంటే ఆ వచ్చే మనం చేసిన ఇన్వెస్ట్మెంట్స్ నుంచి వచ్చే డబ్బులతో మనం బతకాలి. అంటే ఉన్న డబ్బులు ఇంకా ఖర్చు చేసుకోకూడదు కాబట్టి. సో అప్పుడు ఏం చేయాలంటే కంప్లీట్గా వెల్త్ ప్రిజర్వ్ ఏమున్నాయో వాటిలో పెట్టుకోవాలి.
అవును.
అవేంటంటే మీకు బాండ్స్, అప్పుడు బాండ్స్కి రావాలి, బాండ్స్ కానీ లేకపోతే ఎఫ్డీస్ కానీ, తర్వాత సెక్యూర్డ్కి వచ్చేది గోల్డ్, ఇవి సెక్యూర్డ్ అనమాట.
It's called secured. Okay.
ఆ తర్వాత ఫేజ్ ఏంటంటే 75-80 ఇయర్స్కి గిఫ్టింగ్ స్టేజ్.
Oh,
ఇక మన ఇన్వెస్ట్మెంట్స్ అన్ని మన నెక్స్ట్ జనరేషన్ గిఫ్టింగ్ ఇస్తాం.
నేను గిఫ్టింగ్ అంతే.
సో అక్యుములేషన్ స్టేజ్, మీరు ఏ స్టేజ్లో ఉన్నారో,
అవును, బాగుంది సార్, డివిజన్స్ చాలా బాగా చేశారు మీరు. అవును
మీరు మనం ఏ స్టేజ్లో ఉన్నామో క్లారిటీగా ఉండాలి. ఇప్పుడు నేను నా ఏజ్ అంతా నేను ఏ స్టేజ్లో ఉన్నాను, సో అప్పుడు ఆ స్టేజ్ తగ్గట్టుగా మనం అటువంటి యాక్టివిటీస్ తీసుకోవాలి.
అవును sir. Okay sir. And sir మనకు ఒక కాలర్ విజయభాస్కర్ గారు నెల్లూరు నుంచి లైన్లో ఉన్నారండి. Hello hello hello, Vijayabhaskar గారు అడగండి మీ డౌట్ ఏంటో
Good morning. Good morning sir. Good morning sir.
Good morning sir. Good morning.
Sir, ఇప్పుడు ఒక స్టాక్, ఏ స్టాక్ అయినా కూడా.
చెప్పండి.
చెప్పండి సార్.
విజయభాస్కర్ గారు వినపడుతోందా? ఓకే సార్, కాల్ కట్ అయినట్టుంది I think. ఓకేలండి, కాల్ కట్ అయినట్టుంది. Yes sir. So it's called అంటే వాటిని సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ట్రేడింగ్ అని కానీ అంటారు.
అవునండి.
ఇంకా ట్రేడింగ్ జోన్కి పోకూడదు జనరల్గా, అంతే కదా?
ఇంకా వాళ్ళు ఇంకా 75 ఏంటంటే మా లెక్కలో, అంటే నాది కానీ కాదు, ఒక ఎక్స్పర్ట్స్ చెప్పిన మాటలు నేను చెప్పేది.
చెప్పిన మాట.
ఇప్పుడు నా సొంత పరిజ్ఞానం కాదు ఇది, ఎందుకంటే నేను ఎన్నో బుక్స్ చదువుకొని లేకపోతే చూసుకొని వాళ్ళతో అనుభవజ్ఞులతో మాట్లాడి మేము డెవలప్ అయ్యాం.
ఎస్ అండి, అవునవును అవునవును అవును. And sir, trading and investment చేయాలి అంటే కనుక ఖచ్చితంగా స్టాక్ మార్కెట్స్ మీద అవగాహన ఉండి, అవగాహన పెంచుకుంటూ, ఓన్ ల్యాప్టాప్ are own ఖచ్చితంగా కంప్యూటర్ ఉండి అలా వెళితేనే బెటరా?
అవునండి,
లేకపోతే అమౌంట్ ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు సపోజ్ మీలాంటి సీనియర్స్ని కానీ స్పెషలిస్టులు కానీ సజెషన్స్ తీసుకుంటూ వెళ్ళడం అది ఎంతవరకు కరెక్ట్?
అవునండి.
అంటే ఎలా చేస్తే బెటర్?
ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదు సార్. ముందు మనం నేర్చుకుంటూ దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం తీసుకొని దాని తగ్గట్టుగా వెళ్ళినా ఓకే. లేదు మాకు టైం లేదు అన్న వాళ్ళకి మేము అడ్వైజరీ ఇస్తుంటాం. సో మా యొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా అడ్వైజరీ కానీ ఇవన్నీ మేము ఫండ్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ మేము చేస్తుంటాం. సో ఏదైనా కానీ మీరు సక్సెస్ అవ్వాలి, డబ్బులు రావాలి.
అంతే కదా సార్.
దానికి ఏం చేయాలంటే క్యాజువల్ యాటిట్యూడ్ ఇక్కడ పనికిరాదు.
ఓకే,
ఏది కూడా క్యాజువల్ యాటిట్యూడ్ ఇక్కడ సెట్ కాదనమాట.
కొంచెం సీరియస్గానే వెళ్ళాలి.
కంప్లీట్ సీరియస్ మన అంటే సీరియస్ ఇన్ the sense, ఇప్పుడు నేను ఫైనాన్స్ ఇన్వెస్ట్ చేస్తున్నాం, మనీ మ్యాటర్ కాబట్టి you should be very careful.
అవును, మనీ మాట కాబట్టి. Yes sir. Sir, Nagulapalem నుంచి వీరయ్య లైన్లో ఉన్నారు. హలో
హలో
వీరయ్య గారు,
sir, Rain Industry City Union Bank చెప్పండి sir.
Okay sir,
Hello, Rain Industry, Rain Industry, City Union Bank sir.
Wait అండి.
అలాగే సార్, చెప్తాను సార్, చెప్తాను, ఒక్క నిమిషం.
Yes sir. అంటే మినిమం ప్రతి విషయంలో కూడా రిస్క్ అనేది ఉంటుందిలేండి మీరు చెప్పినట్టు.
అవునండి,
దానికి సంబంధించి కూడా మనం చూసుకుంటూ ఉండాలి.
రెయిన్ ఇండస్ట్రీ 171 ఉంది సార్. ఇది చార్ట్ బాగానే ఉంది సార్ ఇక్కడ.
బాగానే ఉంది.
సో మొన్న 216 దాకా వెళ్ళింది, ఇప్పుడే వీక్లీ చార్ట్ పాజిటివ్ ఉంది. ఇది 180 దాటితే ఇంకా బాగా ఫాస్ట్గా వెళ్తుంది సార్. ఇది పాజిటివ్గా ఉంది.
ఓకే సార్.
తర్వాత సిటీ యూనియన్ బ్యాంక్
కబ్బు బ్యాంక్స్ అన్నీ కూడా బాగానే ఉన్నట్టున్నాయిలేండి.
ఇది కూడా బాగానే ఉంది సార్. సిటీ యూనియన్ బ్యాంక్ కూడా ఈవెన్ మంత్లీ చార్ట్ కూడా పాజిటివ్ ఉంది. ఇది 200 ఆ రేంజ్ వరకు ఛాన్సెస్ ఉంది.
Yes sir.
ఇప్పుడు 173 అలా ఉంది వస్తుంది.
Okay sir. Sir Korutla నుంచి రజనీకాంత్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే.
నమస్తే రజనీ గారు, అడగండి డౌట్ ఏంటో.
నమస్తే సార్, ఇది హిండాల్కో గురించి.
నమస్తే సార్, చెప్పండి చెప్పండి సార్. దేని గురించి?
హలో, ఓకే, కాల్ కట్ అయింది.
అయ్యో పాప. సార్ నాకు మెసేజ్ చేయండి, 9000838555 message చేయండి.
Yes
మీకు ఒకవేళ నేను పర్సనల్గా మీకు అప్డేట్ చేస్తాను.
అండ్ సార్ జనరల్గా బాండ్స్ కొనడం అనేది ఒకటి చెప్పారు ఇందాక మీరు, గోల్డ్ బాండ్స్ కానీ లేకపోతే ఇంకా చాలా పేర్లతో వింటూ ఉంటాం.
అవునండి. అవునండి.
అంటే ఫిజికల్గా గోల్డ్ కొనడానికి ఇలాంటి బాండ్స్ కొనడానికి తేడా ఏమిటి? అంటే వీటిలో ఏది ప్రాఫిటబుల్? జనరల్గా మహిళలంతా ఎక్కువగా బంగారం అంటూ ఉంటారు, బాగా అది ఏ రూపంలో ఉన్నా కూడా.
అవునండి. అవునండి.
సార్ 1 సెకండ్ సార్, మనకి ఆ ఆన్సర్ మీరు ఇచ్చే ముందు శ్రీకాకుళం నుంచి స్వామి లైన్లో ఉన్నారు. హలో
హలో
స్వామి గారు,
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
సార్, మేము షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నాము. ఏ విధంగా ఏ విధంగా చేయాలి, మంచి చేయాలి.
ఏమిటండి కొంచెం క్లారిటీగా గట్టిగా అడగండి స్వామి గారు.
మేము షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నాము, ఏ విధంగా ఎలాగంటే అడుగుతున్నాము.
ఎలా ఎంట్రీ ఎలా?
ఏంటి అలా ఇప్పుడే చెప్పాను సార్, సార్తో మాట్లాడుతున్నా.
ఓకే, అవును,
మీరైతే ఫస్ట్ టాప్ 100 కంపెనీస్ సెలెక్ట్ చేసుకొని టాప్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయండి సార్. ఇప్పుడు బ్యాంకింగ్ ఉంది, ఎస్బీఐ కానీ ఐసిఐసిఐ కానీ, అలాగే ఆటోమొబైల్, అలాగే ఇలా ఒక టాప్ కంపెనీస్లో మీరు ఇన్వెస్ట్ చేయడంతో ఫస్ట్ స్టార్ట్ చేయండి సార్. అంతేకాని మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ ఎవరైతే చెప్తే వాళ్ళు అలా వెళ్ళకుండా ఒక మీ ఇన్వెస్ట్మెంట్ని ఫస్ట్ దానిలో పెట్టుకోవడం ద్వారా మీరు కంపల్సరీ ఒక ఓవర్ పీరియడ్ మీకు మనీ వస్తుంది. అలా మీరు స్టెప్ బై స్టెప్ వెళ్ళచ్చు.
ఎస్ సార్, బాండ్స్ గురించి అండ్ ఫిజికల్ గోల్డ్ గురించి.
ఇది మంచి క్వశ్చన్ సార్. యాక్చువల్ చాలామందికి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని ఆర్నమెంట్స్ లేడీస్ ఇంట్లో వేసుకోవటానికి కంపల్సరీ కొనుక్కుంటే మాత్రం ఫిజికల్ బెటర్.
అదే అదే, అవును,
అలా కాదు మా పిల్లల మ్యారేజ్కి కానీ లేకపోతే ఫ్యూచర్ మ్యారేజ్ అలాంటప్పుడు ఈ సావరెన్ బాండ్స్ కానీ ఈ గోల్డ్ కానీ బెటర్.
అవును, ఆడపిల్లలు ఉన్నప్పుడు జనరల్గా ఆలోచిస్తారు.
ఎందుకంటే గోల్డ్ 10 ఏళ్ళ తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గోల్డ్ ఆర్నమెంట్స్ వేస్ట్ అయిపోతాయి, అంటే కాంతి రాదు కదా.
అవును,
సో ఆ టైంలో మనం కొనుక్కోవాలంటే ఆ ఫిజికల్ గోల్డ్ కానీ ఉపయోగం లేదు. ఈ గోల్డ్ కానీ లేకపోతే ఈ sovereign bonds, tax saving bonds ఉన్నాయి గోల్డ్ మీద, అవి తీసుకోవచ్చు.
Sovereign bonds.
లేదా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఉన్నాయి, అంటే మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ గోల్డ్ మీద ఏవైతే ఉంటాయో అవి తీసుకోండి.
Yes sir.
అలా ఆల్టర్నేట్కి వెళ్తాం బెటర్.
ఓకే సార్. రమేష్ అండి వరంగల్ నుంచి. హలో
హలో.
రమేష్ గారు.
సార్, ఇది మన స్వాన్ ఎనర్జీ గురించి కొద్దిగా ఫండమెంటల్ టెక్నికల్ ఎట్లుంది ఒక 1-2 ఇయర్స్ హోల్డ్ చేసే అంత హోల్డ్ చేద్దాం అనుకుంటున్నా, తీసుకోవచ్చా?
ఓకే ఓకే, ఏది కావాలి సార్? ఏ కంపెనీ గురించి ఇన్ఫర్మేషన్?
స్వాన్ ఎనర్జీ అండి.
Swan Energy. Okay, Swan Energy.
Swan. మొన్న కూడా ఒక ఆయన అడిగారు ఇది మనం ఆ రోజు ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు.
అవునండి, స్వాన్ ఎనర్జీ ఇది 652 అలా ఉంది కదా సార్.
ఇప్పుడే అండి?
ఇప్పుడు 650 650 అలా ఉంది సార్ స్వాన్.
ఓకే.
సో ఇది కొంచెం డౌన్ ట్రెండ్లో ఉంది సార్, బాగా వెళ్ళింది ఇది. 200 లాస్ట్ ఇయర్ 200 నుంచి 600 దాదాపు 3 టైమ్స్ పెరిగింది. కొంచెం ఇప్పుడు కన్సల్టేట్ అయ్యి డౌన్ ట్రెండ్కి వస్తుంది.
Okay.
ఇది అరౌండ్ 550 ఆ రేంజ్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి ఓవర్ పీరియడ్. బట్ ఓవరాల్గా ఓకే, పాజిటివ్గానే ఉంటుంది. లాంగ్ టర్మ్ అన్నారు కాబట్టి మీకు ఆ 100 పాయింట్స్ వేరియేషన్ అటు ఇటు ఉంటుంది, పర్వాలేదు.
Yes sir. Sir, and stock మార్కెట్స్లో జనరల్గా రెగ్యులర్గా వింటూ ఉండేటువంటి పదాలు కొన్ని ఉన్నాయి. అంటే సడన్ ఫాలింగ్ కానీ లేకపోతే సడన్ హైప్ కానీ, ఏదైనా కొన్ని స్టాక్స్ అండ్ మార్కెట్ టోటల్గా కొలాప్స్ అయిపోయిందనే వార్తలు కానీ, లేకపోతే మార్కెట్ చాలా బాగుంది, చాలా బాగా పెట్టుబడులు పెట్టచ్చు అనేటువంటి వార్తలు కానీ, ఇలాంటివి విన్నప్పుడు జనరల్గా ట్రేడింగ్ చేసేవాళ్ళు కానీ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కానీ ఎటువంటి డెసిషన్ తీసుకుంటే బెటర్ అంటారు?
అవునండి, మంచి క్వశ్చన్ సార్ ఇది. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ కూడా అసలు ఇవన్నీ ఫ్రీక్వెంట్గా వచ్చేవి ఇవి.
అంటే ఫ్రీక్వెంట్గా వింటూ ఉంటాం అందుకని.
ఇప్పుడు మార్కెట్లు ఫాల్ అయిపోతుంటాయి, సడన్గా న్యూస్ ఎఫెక్ట్ అవుతుంటాయి. అంటే ఎలా చెప్పాలంటే ప్రపంచంలో ఏ న్యూస్ ఎటు వచ్చినా ఎఫెక్ట్ అయ్యేది స్టాక్ మార్కెట్కే. అంటే ఎవరు ఎక్కడ ఏది చేసినా కానీ ఈ స్టాక్ మార్కెట్కి ఎఫెక్ట్ అయిపోతుంది, మిగతా ఎక్కడ అవ్వదు కానీ ఓన్లీ స్టాక్ మార్కెట్కి ఎఫెక్ట్ అయిపోతుంది.
అవును.
సో దానివల్ల ఏంటంటే అసలు ఈ స్టాక్ మార్కెట్ రన్ అయ్యేదే పీపుల్ యొక్క ఎమోషన్స్ వల్ల.
అవునండి.
సో ఇప్పుడు ఎమోషనల్గా వీక్ ఉన్న వాళ్ళందరూ కూడా లాస్ అయిపోతారు, ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉన్న వాళ్ళందరూ కూడా ప్రాఫిట్ అవుతారు. సో ఇప్పుడు సపోజ్ మార్కెట్స్ ఫాల్ అయినాయి, ఒక 500 పాయింట్స్ ఫాల్ అయినప్పుడు ఎమోషనల్గా ఉన్న వాళ్ళ థింకింగ్ ఎలా ఉంటుంది, చాలా లాస్ అయిపోయిన ఒక విపరీతమైన బాధలో ఉంటారు.
అవునండి.
అదే లాజికల్గా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, it is an excellent opportunity, ఇప్పుడు ప్రైసెస్ అన్ని తగ్గాయి, ప్రైసెస్ తగ్గాయి కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అవును. ఎలాంటి స్టెప్ తీసుకోవాలనేది ఆలోచిస్తారు. అంతే అంతే.
అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళందరం ఎప్పుడు మార్కెట్ డౌన్ అవుద్దని చూస్తుంటాం, ఎందుకంటే రైట్ ఎంట్రీ వస్తుంటాయి. ఇప్పుడు బాగా హైలో ఉంది, అందరూ ఏం చేస్తారు, రీటైల్ క్లయింట్స్ ఇప్పుడు బాగా హైలో ఉన్నప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తుంటారు.
అవును.
సో ఆ రివర్స్ మన రీటైల్ క్లయింట్స్ అందరం కూడా ఏం చేయాలంటే మనందరం కూడా మార్కెట్స్ తగ్గినప్పుడు భయపడాల్సింది ఏం లేదు. అది పర్టికులర్గా ఇండియన్
కొంచెం స్టేబుల్గా ఉంటే చాలు.
మార్కెట్స్కి వచ్చిన నష్టం ఏం లేదు, ఎందుకంటే మనం ఏ యుద్ధంలో, మీరు ఒకసారి బ్రాడ్గా ఆలోచించండి, మనం ఏ యుద్ధంలో లేము. సో ఈ వరల్డ్ ఇంపాక్ట్ మన మీద కొంతకాలం ఉంటుంది.
షూర్ సార్.
అలాగే
సార్ ఒక్క సెకండ్ సార్, మనకి చిన్నకాపర్తి నుంచి శ్రీకాంత్ కాలర్ లైన్లో ఉన్నారు.
ఓకే అండి.
హలో హలో హలో
సార్.
శ్రీకాంత్ గారు, అడగండి మీ డౌట్ ఏంటో. మీ టీవీ వాల్యూమ్ పూర్తిగా తగ్గించి లేదా మ్యూట్లో పెట్టి మాట్లాడండి.
చెప్పండి sir.
Sir, I'm Srikanth from Chinnakaparthi sir.
చెప్పండి సార్.
సార్ ఏం లేదు, ఇప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కి ఇండియన్ స్టాక్ మార్కెట్ లో ఏం బాగుంటుందని నాకు సలహా.
లాంగ్ టర్మ్ అంటే ఎన్ని ఇయర్స్ అంటారు సార్?
ఒక 3 ఇయర్స్ హోల్డ్ చేద్దాం అనుకుంటున్నాను సార్.
3 ఇయర్స్ ఓల్డ్ అన్నప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వీక్ ఉన్న సెక్టర్ వచ్చి డిఫెన్స్ సెక్టర్. ఆ డిఫెన్స్ సెక్టర్ మంచి వీక్ ఉంది, అది అప్కమింగ్ వస్తుంది, దానిలో పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో బ్యాంకింగ్ సెక్టర్ ఒకటి ఉంది, అలాగే ఆటోమొబైల్ సెక్టర్. ఈ సెక్టర్స్లో ఉన్న కంపెనీస్లో మంచి టాప్ కంపెనీస్ ఐడెంటిఫై చేసి వాటిలో ఇన్వెస్ట్ చేస్తే 3 ఇయర్స్లో మంచి రిటర్న్స్ వస్తాయి sir.
And sir, Ganugupati trading academy గురించి ఆల్రెడీ క్లాసెస్ ప్రారంభమయ్యాయి అంటున్నారు.
అవునండి, అవునండి,
అండ్ దానికి సంబంధించి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. క్లాసెస్కి సంబంధించి కానీ నేర్చుకోబోయే వాళ్ళకి ఏం చెప్తారు?
అవునండి, అవునండి. ఒకటే చెప్తున్నా సార్, ఇది ఇప్పటిదాకా మనందరం కూడా మార్కెట్లో మనీ ఉన్నది తెలుస్తుంది, అర్థమవుతుంది. కానీ మనం తీసుకోవటానికి మనం ఏం చేయాలనేది ఆలోచన అనేది ఆ సీడ్ మీకు వేయాలని ఈ పెద్ద ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాం with the help of hmtv.
yes, అవునండి,
సో మా ఇంట్రెస్ట్ ఏం లేదు, we are దేవుడి దయ వల్ల మేమందరం secured. So it is now up to you. మీకు ఒక హెల్ప్ చేద్దాం రియల్గా. సో మీకు ఒక రియల్గా అసలు ఈ మార్కెట్లో ఎలా అర్థం చేసుకోవాలి, దీన్ని ఎలా ఫాలో అవ్వాలి, దీనిలో ఎలా డబ్బులు తీసుకోవాలి, ఒక సిస్టమేటిక్ వే, కన్సిస్టెంట్ వే.
అవును
దానికి ప్రాక్టీస్ కావాలి, అలాగే దానికి టీచింగ్ కావాలి, మీరు ఆ టెక్నికల్ స్టడీస్ అన్నీ నేర్చుకోవాలి.
అవును,
అదే మా తపన తప్ప వేరే మా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు.
ఓకే,
సో దానికోసం మీకు హెల్ప్ చేస్తున్నాం. న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. చాలా తక్కువ రేట్లో మీకు ఒక 2 months మంచి కోచింగ్ ఇవ్వగలం. సో ఆ కోచింగ్ తీసుకోవటం వల్ల మీ లైఫ్ చాలా వరకు మారిపోతుంది. అంటే ఒక ఎమోషనల్ పర్సన్ నుంచి ఒక బ్యాలెన్స్డ్ పర్సన్, ఒక
పరిపూర్ణంగా తెలుసుకోవడం అనేది జరుగుతుంది.
ప్రొఫెషనల్ ట్రేడర్ కానీ ఇన్వెస్టర్ కానీ అవుతారు. ఒక trading decision తీసుకోవచ్చు.
Sure sir, definite sir, thank you sir, thank you so much.
Thank you sir. నమస్తే sir.
స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలు చెప్పారు, వాళ్ళ డౌట్స్ అన్ని కూడా క్లారిటీ ఇచ్చారు.
నమస్తే. నమస్తే.
అలాగే గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి చైర్మన్ జి శ్రీరామచంద్రమూర్తి గారు ఇచ్చిన సలహాలు సూచనలు విన్నారు కదా. ఇవి పూర్తిగా ఎవరికి వాళ్ళకి వ్యక్తిగతంగా భావించాలి. అలాగే మీరు మీ యొక్క స్పెషలిస్టులు కానీ అలాగే మీ విచక్షణ ప్రకారం మీరు ముందుకు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్లు అలాగే నేర్చుకోవడాలు ఏవైనా కూడా చేయొచ్చు. సో ఇది ఇవాల్టి బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.